Paneer fried rice చేయడం అంటే మరీ ఇంత ఈజీనా అనేటట్లు ఉంటుందన్నమాట ఈ video. So welcome back to Sushanthi vlogs అండి. ఎలా చేసేదనేది చూసేద్దామా? ముందుగా అయితే ఒక బాండిలో తగినంతగా ఆయిల్ అనేది వేసుకొని పన్నీర్ని ఇప్పుడు మనం క్యూబ్స్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేయాలన్నమాట. ఎంతవరకు అంటే జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు. అంటే ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా కూడా ఎవరు వచ్చినా చేసేయచ్చు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా చాలా ఈజీగా ఇచ్చేయచ్చు అనమాట. చూడండి, ఇలా కొద్దిగా రోస్ట్ అయిన వెంటనే ఒక బౌల్లో తీసేసుకుంటే బెస్ట్ అనమాట. ఇప్పుడు మనం అదే ఆయిల్లో 2 లవంగాలు, చిన్నది బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్కలు కూడా వేసేసి అందులో జీలకర్రని కూడా యాడ్ చేసి అవి కాస్త రోస్ట్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని కూడా వేసేసి అవి మంచిగా రోస్ట్ అయిపోవాలన్నమాట. మంచిగా రోస్ట్ అయిన తర్వాత ప్రెజెంట్కి మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉందో వాటిని మీరు వెజ్జెస్ యాడ్ చేయొచ్చు. ఇక్కడైతే నేను క్యారెట్, బీన్స్, అలాగే ఇలా గోబీస్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర వేరే ఏదైనా ఉంది వెజిటేబుల్స్ అంటే వాటిని కూడా వేసేయచ్చు. సో ఇలా ఆయిల్లో కాస్త రోస్ట్ అవ్వనివ్వండి. ఇక్కడైతే నేను జింజర్ గార్లిక్ పేస్ట్ని అంటే మీరు పోపులో కూడా వేయొచ్చు, లేకపోతే అక్కడ మర్చిపోయారు అనుకోండి ఇక్కడ వెజిటేబుల్స్ వేసినప్పుడు కూడా వేయొచ్చు, నో ప్రాబ్లం అనమాట. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes ఉడికించేస్తే సరిపోతుంది. సో ఇలా ఉడికించిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. చూసారా, అవి కాస్త రోస్ట్ అయితేనే చాలా బాగుంటుంది. మీరు ఎక్కువగా రోస్ట్ చేయడం అయితే అస్సలు అవసరం లేదు, ఇది fried rice కాబట్టి. సో ఇలాంటప్పుడు మీరు మధ్యన గ్యాప్ చేసుకొని టొమాటోలు ముక్కలు కట్ చేసి వేసి అందులో కొద్దిగా ఉప్పు అనేది వేసేస్తే ఫాస్ట్గా అయితే టొమాటోలు ఉడికిపోతాయి అన్నమాట. ఇలా గ్యాప్ చేసి వేసిన తర్వాత ఒక్కసారిగా కంప్లీట్గా అన్నీ కూడా దాని పైన, ఎందుకంటే అవి ఆల్రెడీ వేడిగా ఉంటాయి కాబట్టి దాని మీద టమాటో ముక్కలు వేశారనుకోండి ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. మరో 2 నిమిషాలు వాటిని ఉడికించిన తర్వాత మొత్తం కంప్లీట్గా ఇలా మిక్స్ చేసేయండి. ఇలాంటప్పుడు మీరు పసుపు, కారం, గరం మసాలా, పెప్పర్ పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ వేసేస్తే సరిపోతుంది. టేస్ట్ అయితే అదుర్స్కి వస్తుంది కాబట్టి ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించేస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువగా ఏది మీరు ఉడికించొద్దు, బాగోదు టేస్ట్. కొద్దిగా నాకు సాల్ట్ తక్కువ అనిపించింది కాబట్టి మరోసారి సాల్ట్ వేసి కలిపేస్తున్నాను. ఇలాంటప్పుడు మీరు ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే పైన వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకవేళ మీ దగ్గర లెమన్ ఉందనుకోండి, సో లెమన్ ఉంటే లెమన్ డ్రాప్స్ని వేయొచ్చు, లేదంటే వెనిగర్ ఉంటే వెనిగర్ని కూడా యాడ్ చేయొచ్చు. కానీ న్యాచురల్ టేస్ట్ రావాలంటే లెమన్ వేసుకుంటేనే బెస్ట్. పైన అలా కొత్తిమీర యాడ్ చేసేసి అలా ఒకసారి కలిపేస్తే చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి ఈ fried rice చేయడము. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు paneer అందాక రోస్ట్ చేసి పెట్టుకున్నారు కదండి, సో పన్నీర్ని అలా పై పైన వేసేయండి అంతే. ఏంటి పెద్ద కష్టమైతే కాదండి ఈ paneer fried rice వచ్చేసి చాలా చాలా ఈజీ. అంతేనండి, ఇంకేం లేదు. ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసి తినేస్తుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరో వీడియోతో కలుద్దాం. Until then bye bye, take care.